నమస్తే, welcome to V news. దక్షిణాసియా ప్రాంతంలో నివసించేవారు అన్నం తినటానికి చాలా ఇష్టపడతారు. కొన్ని ప్రాంతాల్లో అయితే రెండు పూటలా అన్నమే తింటారు. కొన్ని చోట్ల అయితే రోజుకు ఒకసారైనా అన్నం తింటారు. అయితే ఇంట్లో ఉన్న పెద్దవారు అన్నం తిన్నాక టీ తాగొద్దు అని తరచూ చెబుతుంటారు. అన్నం తిన్న తర్వాత టీ తాగటం నిజంగా ప్రమాదకరమా? తాగితే ఏమవుతోంది అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వాస్తవానికి టీ లేదా కాఫీని ఉదయం వేళ, సాయంత్రం వేళలో తీసుకుంటుంటారు. అయితే కొందరు ఒత్తిడి, తలనొప్పి, చిరాకు సమయాల్లో రిఫ్రెష్ కోసం అన్నం తిన్నా కానీ తాగుతారు. అయితే అన్నం తిన్న వెంటనే టీ లేదా కాఫీ తాగటం మంచిది కాదంటున్నారు ఆరోగ్య నిపుణులు. భోజనం చేసిన వెంటనే టీ తాగటం వల్ల శరీరం ఐరన్ పోషణకు ఆటంకం కలిగిస్తోంది. భోజనానికి ఒక గంట ముందు లేదా తరువాత వరకు టీ తాగటం మానుకోవటం ఉత్తమం అంటున్నారు నిపుణులు. తాగటం వల్ల వాస్తవానికి అన్నం తిన్న వెంటనే టీ తాగటం వల్ల కడుపు ఉబ్బరం సమస్య వస్తుంది. ఉబ్బరం కారణంగా ఒక వ్యక్తి కడుపు నిండుగా బిగుతుగా అనిపిస్తోంది. అటువంటి పరిస్థితుల్లో ఆహారం తిన్న తరువాత టీ తాగితే కడుపు సమస్యలు మొదలవుతాయి. కడుపు బాగా నిండినట్లు అనిపిస్తోంది. దీని కారణంగా బరువు కూడా పెరగవచ్చు. అన్నం తిన్న తర్వాత టీ తాగటం వల్ల గ్యాస్, మలబద్ధకం వంటి సమస్యలు కూడా వస్తాయి. అంతేకాకుండా కడుపులో మంట కూడా వస్తుంది. సాధ్యమైనంత వరకు అన్నం తినే ముందు లేదా తిన్న తర్వాత టీ తాగటం మానుకోవాలని సూచిస్తున్నారు ఆరోగ్య నిపుణులు.